ముందుగా నా మిత్రుడు శ్రీనివాసరావు గారికి శ్రద్ధాంజలి ఘటిస్తున్నా. తర్వాత సభకు అధ్యక్షుడు విజయపాల్ గారికి, అలాగే వేదిక అలంకరించినటువంటి నాకంటే పెద్దవారికి, అలాగే ఈ సభకి చేసినటువంటి అందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, మరి శ్రీనివాసరావు గారు నా బ్యాచ్మేట్ ఎనభై ఆరు. అయితే నేను ఎక్కువ కాలం రంగపురంలో నివసించాను, గణపురం చేశాను. నేను శ్రీనివాసరావు గారితో ఏలూరులో సుమారుగా ఏడు సంవత్సరాలు ఎనిమిది పనిచేశాను. చాలా గోల్డెన్ పీరియడ్గా చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా మంచి మిత్రుడు. అలాగే అతను చనిపోయిన తెలిసినప్పుడు చాలా బాధపడ్డాను. ఎందుకంటే సాటి టీచర్లు మా స్కూల్లో టీచర్స్ అందరూ గమనించేవారు. క్లాస్ రూమ్లో ఎవరు అరుస్తూ ఉంటే పిలిచేవారు, మరి ముఖ్యంగా నన్ను పిలిచేవారు. ఎందుకు చెప్తున్నానంటే నాకు బీపీ ఉంది, ఏమన్నా పురంతన్నా అరుస్తున్నా ముందు స్టాఫ్ రూమ్ పిలిచేవారు. పిలిచి వాళ్ళు కూర్చో చదువులేకపోతే అనేవాడు. ఎందుకంటే ఒకవేళ బీపీ బిల్లు వేసుకోలేదేమో, మరి ఎందుకు నిర్లక్ష్యం చేశాడు శ్రీనివాసరావు గారు, చాలా బాధపడ్డారు. పిలిచి కూర్చోబెట్టి టిఫిన్ తెప్పించి ట్యాబ్లెట్ అయిన తర్వాత నెక్స్ట్ పీరియడ్ వెళ్ళమనేవాడు. మరి అలాంటి మంచి మిత్రుడు, మంచి గోల్డెన్ పీరియడ్ కూడా. మా స్టాఫ్ అందరూ కూడా బాగా లైక్ చేస్తారు. ఇన్ఛార్జ్గా మరి రామకోటసారావు గారు చేసిన తర్వాత ఇన్ఛార్జ్గా కూడా చేశారు. అలాగే ఆ ఊళ్ళో చదువుకున్నాడు, సొంత ఊరు ఆ ఊరు అనేవాడు. ఎందుకు వచ్చావు ఈ స్కూల్ కంటే మా సొంత ఊళ్ళో చేయాలా అనేవాడు. హెడ్ మాస్టర్ కూడా అక్కడే కోరుకున్నాడు. నేను దగ్గరుండి ఏలూరు కోరించాను. నెక్స్ట్ మళ్ళా రీప్లేస్మెంట్లో బొప్పుడు కోరుకున్నాడు. బొప్పుడు కోరుకుని నన్ను అడిగాడు, గుంటూరు ఎందుకు పోతున్నా, బొప్పుడు కోరుకోమన్నాడు, ఖాళీ ఉంది. అయితే నేను చెప్పా, నా భార్య గుంటూరులో ఉంది, నేను తిరగటం కష్టం కాబట్టి శ్రీనివాస రాబోయే రోజుల్లో హెచ్ఎంకి వస్తే డిఫరెంట్ తిరిగి వస్తా పేట అని చెప్పేవాడు. చాలా ఇతరుల ఆరోగ్యాన్ని అంటే తన స్టాఫ్ యొక్క ఆరోగ్యాన్ని కూడా గమనించేవాడు, కోఆర్డినేషన్ ఉండేవాడు. అసలు ఎవరిని బాధ పెట్టేవాడు, బాధపడేవాడు కానీ ఇతరులు బాధ పెట్టేవాడు. అలాగే ఏమైనా జరిగినా కూడా మొట్టమొదటి నాకు చెప్పేవాడు. తర్వాత అచ్చామయ్య చెప్పేవాడు. స్కూల్లో ఏమైనా జరిగినా కూడా స్కూల్ని చాలా కంట్రోల్లో పెట్టేవాడు. మ్యాథ్స్ ఎక్సలెంట్ టీచర్, ఇంగ్లీష్ కానీ మ్యాథ్స్ కానీ డ్రాఫ్టింగ్లో ఎవరూ చేయరు అంత డ్రాఫ్టింగ్ ఆఫీసులు రాయాలంటే చాలా బాగా రాస్తారు. వెళ్ళేటప్పుడు స్టాఫ్ అందరం కూడా నువ్వు వెళ్తున్నావు కాబట్టి మేము ఎవరు ఉండమన్నాం, నువ్వు బొక్కుడు వెళ్తున్నావు కాబట్టి ఇంకా ఉన్నా ఉన్నప్పుడు ఇంక రెండేళ్ళు ఉన్నప్పుడు కానీ ఐదేళ్ళు ఉన్నవాళ్ళు కూడా మొత్తం నువ్వు ఉన్నంతకాలం బాగా పనిచేసావు, నువ్వు బాగా సహకరించావు కాబట్టి నువ్వు వెళ్తున్నావు కాబట్టి మేము ఉండమని అందరం వచ్చేసాం. చనిపోయింది జోలి తీసి కాబట్టి ఉన్నా, ఎందుకు వన్ ఇయర్ నాకు రిటైర్మెంట్ ఉంది, నేను మాత్రం ఉంటాను.
అంతా మిత్రుడు బాగా. అండ్రైపల్లో నేను జీవించినప్పుడు కూడా ఈవినింగ్ కలిస్తే కాఫీ టీ తాగాల్సింది. టీ బాగా అలవాటు చేశాడు నాకు. టీ ఎన్నిసార్లు తాగితే అన్నిసార్లు తాగేవాడిని విసుగు లేక. అట్లాగే గుంటూరు వస్తే వచ్చే ముందు ఫోన్ చేసేవాడు, నువ్వు క్యారేజ్ చేసుకోవా స్కూల్కి, మన ఇద్దరం కలిసి మధ్యాహ్నం భోజనం చేద్దాం. లాస్ట్గా స్నేహలతారెడ్డి గారి భర్తతో వచ్చాడు బండి వేసుకుని మొన్న ఈ strike period strike period before అదే నేను చూస్తాం. వచ్చే ముందు ఫోన్ చేసి చెప్పాడు, హోటల్లో మనం భోంచేద్దాం, నువ్వు క్యారేజ్ స్కూల్కి చేస్తాను. మేము ముగ్గురు కలిసి శ్రీనివాసరెడ్డి గారు భర్త శ్రీనివాసరెడ్డి గారు, నేను, శ్రీనివాసరావు మన ఈ పోలీస్ పేట కాబట్టి హోటల్లో ముగ్గురు భోంచేసి ఆయన పనులు ఉంటే మొత్తం చేసి పెట్టాడు. నేను గుంటూరు వెళ్ళినప్పుడు కూడా నా ఆయన పనులు కానీ కుటుంబ పనులు కానీ చెప్తే నిమిషాల మీద అటెండ్ అయ్యి నేను చేసి పెట్టేవాడిని. మరి ఆ కుటుంబానికి ముఖ్యంగా మాస్టర్ గారు మరి నా చేత కూడా గైడ్ రాపించాడు. శ్రీనివాసరావు బీజేఎస్ వాడికి నైన్త్ క్లాస్ గైడ్ రాశాను. నేను అనేవాడు, ఎందుకు ఉద్యోగం చేస్తా మళ్ళీ గైడ్లు ఇవన్నీ ఎందుకు పెట్టుకుంటావు శ్రీనివాసరావు, రెస్ట్ చేయదనేవాడు. అంటే ఏముందిలే మన పది మందికి రాసి పెడితే చదువుకున్న పిల్లలు పాస్ అవుతారు. టెన్త్ క్లాస్ ఎగ్జామ్స్లో కూడా అసలు ఎంత సంతోషం చేస్తా అంటే హెడ్ మాస్టర్ ఎవరు కొంతమంది టీ కూడా ఇప్పించరు. ఈ జేబులో డబ్బులు ఖర్చు పెట్టి ఆ సెంటర్లో అందరూ కూడా మనకి ఏమి ఒకటే కాఫీ ఇచ్చేది, మిగతా సెంటర్లో స్టాఫ్ అడిగినా ఇప్పించరు అక్కడ చేసే చీఫ్లు. కానీ శ్రీనివాసరావు మాత్రం జేబులో డబ్బులు వాళ్ళు ఇచ్చేది ఐదు వందలు అయితే పిల్లడికి మూడు రూపాయలు వస్తారు, నేను వెయ్యి రూపాయలు ఖర్చు పెడతాను. అసలు నాకు చాలా సంతోషం వేసింది. ఎంత సంతోషంగా డ్యూటీ చేయడం, మరి అతను చేసిన తోడ మేము పని చేయడం నేను సంతో చాలా సంతోషపడతాను. కానీ నా వయసు ఆయన వయసు ఒకటి, ఎనిమిది సంవత్సరాలు సర్వీస్ ఉండి సడన్గా చనిపోవడం చాలా బాధాకరం. నేను మధ్య మధ్యలో అడుగుతా ఉంటా, నువ్వు బీపీ బిళ్ళలు వేసుకున్నావంటే నాకు నార్మల్కి వచ్చింది వేసుకోవట్లేదు నేను. ఆ లక్ష్మణ్ అని లలిత మెడికల్ ఉంది, అదే అక్కడ పోయి బిళ్ళలు వేసుకుని తెచ్చుకుని వేసుకునేవాడు. నేను అట్లా ఎప్పుడు వద్దని చెప్పేవాడు. చిన్న ఆరోగ్య సమస్య వచ్చినా నువ్వు ఎట్టి పరిస్థితులు డాక్టర్ దగ్గరికి వెళ్ళమని చెప్పేవాడు. మనం కూడా, నా మణిగారు కూడా చెప్పాడు, మనం కూడా చిన్న సమస్య వచ్చినా ఇమీడియట్గా ఒక కార్పొరేట్ హాస్పిటల్లో మన ఇక్కడ చాలా ఉన్నాయి. నేను మొట్టమొదటిగా నేను మణిగారిని అదే అడిగా, శంకర్రావు గారు ఉన్నారు, రమేష్ బాబు గారు ఉన్నారు, ఇమీడియట్గా ఎందుకని హాస్పిటల్ తీసుకెళ్ళకపోయారు, శ్రీనివాసరావు బతికేవాడు కదా, అరే ఏంది ఉన్న వారం అవుతుంది కనపడి అని రోజు మార్చి రోజు కనీసం రోజు రోజు మార్చి రోజు ఫోన్ చేస్తాను. స్ట్రైక్ ఎట్లా ఉంది, ఈ స్ట్రైక్లో మీరందరూ పాల్గొంటున్నారా, పొట్టి శ్రీరాములు దగ్గర ఉంటున్నారా లేదా అని అడుగుతూ ఉండేవాడు. మరి అట్లాంటి మిత్రుడు, మంచి మిత్రుడు అది చనిపోవటం వారికి వారి కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ ఇంతటితో ముగిస్తాను.